గురువుగారు, ఇప్పుడు చాలా మంది వాస్తు సిద్ధాంతులు ఏం చెప్తున్నారంటే వీధి శూల, బజారు చూపని, వీధి పోటని చెప్తున్నారు గురుదేవ. అసలు ఏంటిది?
అంటే ఒక వీధి మన ఇంటికి టచ్ అంటే డైరెక్ట్గా వచ్చి మన ఇంటి దగ్గర వచ్చి ఆగిపోవటం, మన ఇంటి యొక్క ప్రహరీని టచ్ చేసి ఆగిపోవటం, లేదా మన ఇంటిని టచ్ చేస్తూ ఎల్లాకారంలో ఓ పక్కకి వెళ్ళిపోవటం, లేదా టీ జంక్షన్ లాగా ఏర్పడి వెళ్ళిపోవటం, లేదా వై జంక్షన్ లాగా ఏర్పడిపోవటం, ఇట్లా రకరకాల పద్ధతుల్లో కొన్ని చోట్ల మనకి అసలు వీధి శూల ఉందనే కూడా తెలియదు.
ఓకే. ఓ. ఓకే.
ఓకే, అంటే చెడు వాటిని వీధి శూల అని, అంటే చెడు డైరెక్షన్లో కొట్టేవాటిని వీధి శూల అని, మంచి డైరెక్షన్లో కొట్టేవాటిని వీధి చూపు అని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. ఓకే, అంటే బజారు చూపు అని వీధి చూపు అని చెప్పడం జరిగింది.
ఓకే.
బట్ ఏంటంటే అందరికీ అర్థమయ్యేది వీధి శూల అంటేనే అర్థమవుతుంది కాబట్టి వీధి శూల అనే చెప్తున్నాను నేను. ఓకే, కొన్ని కొన్ని ఇళ్ళకి ఎట్లా వస్తుందంటే, ఇప్పుడు ఇది సపోజ్ మన ఇల్లు అనుకుందాం, రోడ్ అనేది ఇట్లా క్రాస్ నుంచి వచ్చి ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిపోద్ది అనమాట.
ఓకే. ఓకే.
అంటే ఈ క్రాస్ వచ్చేది మనకి మన ఇంటికి ఆ యాంగిల్ అనేది టచ్ అవుతుందా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి.
ఓకే.
ఓకే, అది కూడా వీధి శూల కిందకే మనం కన్సిడర్ చేయాలి.
ఓకే.
చాలామంది చెప్తారు అట్లా ఉండదు. ఓకే, చాలామంది సిద్ధం చెప్తారు అలా అటువంటిది ఏముండదు, రోడ్డు డైరెక్ట్గా వచ్చి మన ఇంటికి టచ్ అయ్యి ఆగిపోయింది అంటేనే వీధి శూల, అంతేగాని మళ్ళీ అది పక్కగా అటు వెళ్ళిపోవడం, టీ జంక్షన్ లాగా వెళ్ళిపోవడం, లేదా ఇట్లా క్రాస్గా వెళ్ళిపోవడం, అవన్నీ కూడా వీధి శూల కూడా పరిగణించాల్సిన అవసరం లేదు అని చెప్తారు.
ఓకే.
No doubt. Okay, నా 25 ఏళ్ల అనుభవంతో చెప్తున్నాను, అది ఏ విధంగా ఉన్నా కూడా అది వీధి శూలే. ఓకే, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
ఓకే.
అది ఎప్పుడు నలిఫై అవుతుందంటే కూడా చెప్తాను మీకు. ఓకే, అటువంటి ఒక టీ జంక్షన్ లాగానో ఇలా వచ్చింది అనుకుందాం. ఎగ్జాంపుల్, టీ జంక్షన్ లాగా వచ్చినప్పుడు అది చాలా పెద్ద రోడ్ అయి ఉండి, ఒక 60 ఫీట్ల రోడ్ అయి ఉండి, మధ్యలో డివైడర్ నిర్మాణం జరిగి ఉన్నట్లయితే, ఓకే, మన ఆ యొక్క ఇంటి గృహానికి మనం వీధి శూల కింద కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
అంటే ఎప్పుడైతే అక్కడ ఆ డివైడర్ అనేది అడ్డం వచ్చేసిందో, ఓకే, మనం దాన్ని వీధి శూల కింద కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే. ఓకే.
దీనికి ప్రత్యక్ష ఉదాహరణలు కూడా చాలా నేను మీకు చూపించగలను.
ఓకే.
ఓకే, అంటే రోడ్డు చిన్నగా ఉన్నప్పుడు డైరెక్ట్గా వీధి శూల ఉండి, ఓకే, వాళ్ళు చాలా అనుభవించి తర్వాత రోడ్డు వెడల్పోయి డివైడర్ పడ్డాక వాళ్ళు ప్రశాంతంగా ఉండటం, ఇట్లాంటివి మనం ప్రాక్టికల్గా కూడా చూస్తూ ఉంటాం.
ఓకే. Okay. ఓకే.
అంటే మనం ఇల్లు చాలా అద్భుతంగా కట్టేసేసుకున్నాం. ఓకే, అసలు ఇంక ఇంటి వాస్తు అద్భుతము, ఇంక నా జీవితము, నా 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 కొడుకులు, నా మనవాళ్ళు అందరూ ఎక్సలెంట్ అనుకోవడానికి లేదు.
Okay. ఓకే.
ఎప్పుడైతే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న లాజిక్ చెప్తే ఇక్కడ, ఇప్పుడు మనం ఇంట్లో మనం పడమర అంటే ఖాళీ స్థలం వదిలేదానికన్నా తూర్పు వైపు ఖాళీ స్థలం ఎక్కువ ఎక్కువ వదిలి కడతాం. అది శాస్త్ర సమ్మతం, శాస్త్రం ప్రకారం అలాగే కట్టాలి.
మరి సపోజ్ మనం ఎగ్జాంపుల్గా పడమర వైపు ఒక 4 ఫీట్లు వదిలాము, తూర్పు వైపు 10 ఫీట్లు వదిలాము, కారు పార్కింగ్కి అన్నిటికీ మంచి గార్డెనింగ్ అంతా పెట్టుకున్నాం. మనకి ఏమైంది, రోడ్ వైడనింగ్లో ఒక 8 ఫీట్లు పోయింది.
ఓకే.
8 ఫీట్లు కట్ చేశారు. అంటే ఏమైంది, తూర్పు వైపు 2 ఫీట్లే ఉంది, పడమర వైపు 4 ఫీట్లు ఉంది. అంటే అడ్వర్స్ సిచ్యువేషన్ కదా, అంటే కంప్లీట్గా అప్పుడు దాకా ఉన్న లైఫ్ తిరిగిపోద్ది కదా.
అవును.
అంటే ఇట్లాంటివన్నీ కూడా శాస్త్రం తెలుసుందనుకో, మనం దాన్ని ఇమ్మీడియట్గా ఏం చేసుకోవాలి, పడమర వైపు ఎలా తగ్గించుకోవాలి, ఓకే అనేది మనకు అర్థమైపోద్ది.
ఓకే.
శాస్త్రం మన చేతిలో ఉంటాయి.
ఓకే.
అందుకనే మనం ఈ యొక్క అద్భుతమైన శాస్త్రాన్ని జూన్ 13, 14, 15 తారీఖుల్లో హైదరాబాద్లో ప్రత్యక్షంగా నేర్పడం జరుగుతుంది. దీనికి వేలు లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఎవరెవరి చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ప్రత్యక్షంగా నేను స్వయంగా మీకు ఆ 3 రోజులు గురు శిష్య సంబంధంలో మాత్రమే ఈ సబ్జెక్ట్ నేర్పుతాను. అంటే ఫీజు అనే ఆ మాట లేకుండా, ఓకే, మన గురుదక్షిణ పద్ధతిలో, అంటే గురుదక్షిణ కూడా ఫిక్స్డ్ అని ఉండదు. చాలా క్లియర్గా చెప్తున్నాను, నువ్వు ఎంత ఇవ్వదలిస్తే అంత, నువ్వు ఇచ్చే శక్తి ఉంది కోటి రూపాయలు నో ప్రాబ్లం, నువ్వు ఇచ్చే శక్తి లేదు 11 రూపాయలు 116 రూపాయలు నీ ఇష్టం, అది నీ ఇష్టం. కానీ నువ్వు ఎంత పెట్టావు అనేది కూడా అసలు నేను చూడను కూడా చూడను. ఆ విధంగా మాత్రమే నేను ఆ సబ్జెక్ట్ నేర్పుతాను.
ఓకే.
అంటే ఈ సబ్జెక్టు మన చేతిలో ఉంటే మనకి ఫ్యూచర్లో జరిగే పరిణామాలు మనం ఎలా ఎదుర్కోవాలి అవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్గా ఉంటాయి. మరి ఈ వీధి శూలలు అనేది పాజిటివ్ నెగిటివ్ మనం మాట్లాడుకున్నాం ఇంతకుముందు. ఓకే, మనం పాజిటివ్ నెగిటివ్ మాట్లాడుకున్నప్పుడు ఇది మన యొక్క ఇంటి స్థలం అనుకుందాం.
అవును.
ఇది తూర్పు భాగం, తూర్పు ఈశాన్యం ప్లస్ అని మాట్లాడుకున్నాం, ఉత్తర ఈశాన్యం ప్లస్ అని మాట్లాడుకున్నాం. ఈ ప్లస్ ఎదురుగున్న ప్లస్ ఉంటుంది, ఈ ప్లస్ ఎదురుగున్న ప్లస్ ఉంటుంది. అంటే ఈ ప్లస్ ఎదురుగున్న ప్లస్ అంటే పడమర వాయువ్యం, ఈ ప్లస్ ఎదురుగున్న ప్లస్ అంటే దక్షిణాగ్నేయం.
అవును.
అంటే తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం, దక్షిణాగ్నేయం, పడమర వాయువ్యం, 4 పాజిటివ్ వీధి శూలలు.
ఓకే.
అంటే వీటిని వీధి చూపులు అంటాం. తూర్పు ఆగ్నేయం మైనస్ అన్నాం, ఓకే, పడమర నైరుతి మైనస్ అన్నాం, దక్షిణ నైరుతి మైనస్ అన్నాం, ఉత్తర వాయువు మైనస్ అన్నాం. ఈ 4 ప్రాణాంతకమైన వీధి శూలలు అని చెప్తాం అన్నమాట.
ఓకే.
ఓకే, వీటికి అంటే సపోజ్ మనకి తూర్పు ఆగ్నేయం వీధి శూల ఉంది అంటే మనం ఫస్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం కదా, ఆగ్నేయ దోషం ఉంటే ఇంటికి ఎటువంటి తీవ్ర పరిణామాలు ఉంటాయి అనేది మాట్లాడుకున్నాం కదా.
అవును.
ఒక సింపుల్గా ఒక పాయింట్ చెప్పాలి అంటే, ఇప్పుడు ఒక ఇంట్లో తూర్పు ఆగ్నేయం వీధి శూల ఉంది, ఓకే, అలాగే తూర్పు ఆగ్నేయంలోనే వాళ్ళ యొక్క సింహద్వారం ఉంది, వాళ్ళ యొక్క ప్రధాన గేటు ఉంది అనుకో. అంటే 1, 2, 3 ప్రాణాంతక వాస్తు దోషాలు 3 ఉన్నాయి.
బా.
ఒక దోషం, ప్రాణాంతక దోషం ఒకటి ఉంటేనే అతను ఎన్నో ఇబ్బందులు పడాల్సిన అవసరం ఉంటుంది. 1కి 2, 2కి 3 ఉన్నాయంటే అటువంటి ఇంట్లో మరణాలు చాలా ఈజీగా సంభవిస్తాయి, దాంట్లో డౌట్ లేదు.
ఓకే.
అంటే హఠాన్ మరణాలు అని ఉన్న చోట చాలా ఈజీగా సంభవిస్తాయి అన్నమాట.
ఓకే.
1కి 2, 2కి 3 ఎప్పుడైతే ప్రాణాంతక దోషాలు ఉన్నాయో వాటిలో, అటువంటి వాటిలో చాలా ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
వీధి శూల, ఓకే, వీధి చూపు, మనం ఈ డిఫరెన్స్ మనకు అర్థమైంది కదా. వీధి చూపుల్ని అంటే పాజిటివ్ వీధి శూలని చాలా ఎక్స్టర్నల్ బూస్ట్ అని కూడా అంటాం మనం.
ఓకే.
కొంతమంది ఏం చెప్తారంటే చాలామంది సిద్ధాంతులు ఏదైనా సరే ఓకే, అది పాజిటివ్ నెగిటివ్ ఉండదు, అసలు వీధి తగిలింది అంటే అది అది నెగిటివే ఇస్తుంది అని చెప్తారు. ఓకే, బట్ నా సొంతంగా నాకున్న అపార్ట్మెంట్, నాగోల్లో ఉన్న అపార్ట్మెంటు దక్షిణ ఆగ్నేయం వీధి చూపు ఉన్న అపార్ట్మెంటు. ఓకే, అది నేను కావాలని చెప్పి ఏరుకోరి తీసుకున్నా.
ఓకే.
ఓకే, దాని తర్వాత 2012లో తీసుకున్న దాని తర్వాత ఎంతో ఫ్లారిష్ అయ్యా. ఓకే, ఇటువంటి అంటే ప్రాక్టికల్ అనుభవాలు మీకు ఎన్నో చూపించగలను. ఓకే, ఈ సబ్జెక్ట్ అద్భుతమైన సైంటిఫిక్ సబ్జెక్ట్. ఓకే, దీన్ని అందరూ నేర్చుకోవాలి. అందరూ ఏదో కన్సల్టేషన్లు చేసుకొని ఏదో కోట్లు కోట్లు గడించాలని కాదు, వాళ్ళ లైఫ్ని వాళ్ళు సెట్ చేసుకునే స్థాయికి వస్తే అంతకన్నా ఇంకేమీ నాకేం అవసరం లేదు.
గురువుగారు, ఈ వీధి పోట్లు ఉన్నప్పుడు ఏం చేస్తారంటే గణపతి విగ్రహాన్ని తీసుకొచ్చి పెడుతుంటారు కదా, అది ఓకేనా, మంచిదేనా?
ఎగ్జాక్ట్లీ, ఎస్. అంటే గణపతి ప్రతిష్ఠ చేస్తారు.
అవును.
అంటే దేవాలయ ప్రతిష్ఠ ఎలా జరుగుద్దో అక్కడ గణపతి ప్రతిష్ఠ చేస్తారు. ఊరికే బొమ్మ పెడతాం కాదు, ప్రతిష్ఠ చేస్తేనే దానికి ఫలితం ఉంటుంది.
ఓకే. ఓకే.
ఓకే, రెండోది, నేను పొరపాటును కూడా అటువంటి చేయొద్దు అని చెప్తా.
ఓకే. ఓకే.
ఎందుకంటే చాలా చోట్ల నేను చూస్తున్నా, దాని ప్రతిష్ఠ జరిగిన తర్వాత కొన్నాళ్ళు బాగానే చేస్తారు, వాటి రోజు నిత్య ధూపదీప నైవేద్యం అన్నీ బాగానే ఉంటాయి.
అవును.
కొన్నాళ్ళ తర్వాత దుమ్ము కొట్టిపోయి వదిలేస్తారు.
అవును.
అది చాలా దారుణమైన పరిస్థితి. అప్పుడు ఏమవుతుందంటే ఈ వీధి శూల ప్రాబ్లము, రెండోది గణపతిని త్వజించిన ప్రాబ్లము, అంటే ఆయన్ని వదిలేసిన ప్రాబ్లము, రెండు మనకి చుట్టుకుంటాయి.
ఓకే.
ఆ పాపం కూడా చుట్టుకుంటుంది కదా.
ఓకే. ఓకే.
కాబట్టి ఏంటంటే పొరపాటును కూడా అటువంటివి పర్ఫెక్ట్గా చేసే పని అయితేనే పెట్టుకోండి.
ఓకే.
ఊరికి ఒక టైల్ పెట్టడమో ఒక బొమ్మను తెచ్చి పెట్టడమో పనికి రాదు, అది దోష నివారణ కానే కాదు. ఓకే, ఇట్లాంటి వీధి సోళ్ళకి మన ప్రహరీకి బయట ఇంకొక ప్రహరీని నిర్మించుకోవడమా, లేకపోతే మన ప్రహరీని లోపలికి కట్టుకొని ఆ యొక్క వీధి సోళ్ళని మాడిఫై చేసుకుంటూ, అంటే దాన్ని అంటే టోటల్గా ఆ వీధి ఎంతవరకు తగులుతుందో అదంతా కూడా ఆ బయట ఉన్న వేరే వాల్ మీద పడేలాగా మనం క్రియేట్ చేసుకోవడం అనేది కరెక్ట్ పరిహారం. అంతేగాని ఏ విధంగా చేసినా కూడా దానివల్ల ప్రాబ్లమే ఉంటుంది.
ఓకే. గురువుగారు, ఈ వీధి చూపు ఉన్నప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళ ఇంట్లోకి పడుతుంటది కదా వీధి చూపు, ఆ గోడ అవతల అంటే వాళ్ళ ఇంటి లోపల ఒక పెద్ద చెట్టును పెంచితే దానివల్ల కూడా మంచి ప్రయోజనం ఉంటుంది అంటారు, నిజమేనా?
ఎస్, కొంతవరకు ప్రయోజనం ఉంటుంది నాన్న.
ఓకే.
అంటే అది ఎప్పుడు కూడా ప్రహరీ బయట, ఓకే, బయట ఇట్లా పెద్ద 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 మానుల్ని పెంచడం వలన ఆ వీధి, ఇప్పుడు మనం ఇంతకు ముందు మాట్లాడాం కదా, ఇప్పుడు ఎప్పుడైతే నీకు ఒక రోడ్డు ఒక 20 feet 30 feet road ఉంది, ఒక వీధి అక్కడికి వచ్చి టీ జంక్షన్ లాగానో లేకపోతే ఎల్ లాగానో వెళ్ళిపోతుంది, నీకు ప్రాబ్లం బాగా అనుభవించావు, ఓ 10 ఏళ్ళు అయింది, ఓకే, నీకు భగవంతుడి పాపం నీకు ఉపశమనం ఇచ్చాడు, ఏమైంది, నీ రోడ్డు చాలా వెడల్పోయింది, 40 ఫీట్లు 60 ఫీట్లు అయింది, మధ్యలో డివైడర్ వచ్చింది.
ఓకే.
డివైడర్ వచ్చిన తర్వాత దీని యొక్క ప్రభావం చాలా తగ్గిపోద్ది.
ఓకే.
ఎప్పుడైతే డివైడర్ వచ్చింది తగ్గిపోద్ది చెప్పి, అట్లాగే ఎప్పుడైతే ఆ వీధి శూలం తగిలే ఆ ప్రదేశంలో పెద్ద పెద్ద చెట్లు గుబురుగా ఉండటం, ఓకే, ఎటువంటి వీధి శూల అంటే ఆ యొక్క ఇంటి మీద పడకపోవటం వలన మనకి చాలా ఉపశమనం ఉంటుంది.
ఓకే. ఓకే.
చాలా అంటే చాలా ఉపశమనం ఉంటుంది.
ఓకే. చాలా చక్కగా చెప్పారు గురుదేవ.
నమస్తే నాన్న, హరి ఓం శివ.